శ్రీశైలానికి వచ్చే భక్తులు ఆ కింది నుంచి అడవి మార్గంలో చూడండి ఎంతమందిలో వస్తూనే ఉన్నారు. ఇలా గుడికి వస్తారు కొండలో నుంచి. కర్నూలు, అనంతపురము, రాయచోటి ఈ యొక్క జిల్లాల నుంచి వస్తారు ఎక్కువ మంది.
ప్రసాద్ ప్రభు రెండు ప్లేట్లు.
అక్కడి నుంచి వచ్చే భక్తులకి ఇక్కడ అన్నదానం చేస్తారు. హరే కృష్ణ సంస్థకు సంబంధించిన వాళ్ళు. ఇక్కడ గురువు గారు ఉన్నారు, రాధా మనోహర్ దాస్ గురువు గారు. గురువు గారితో చాలామంది భక్తులు ఫోటోలు దిగుతున్నారు. ఈ గురువు గారికి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, రాధా మనోహర్ దాస్ అనే యూట్యూబ్ ఛానల్. యూట్యూబ్లో, ఫేస్బుక్లో కొడితే వస్తుంది. మళ్ళీ చూపిస్తా లాస్ట్. అలా కట్టెలు పట్టుకొని వస్తారు, కింద కట్టెలు కొనుక్కొని. చాలా దూరం నుంచి నడుస్తారు కాబట్టి వీళ్ళకు కాళ్ళ నొప్పులు ఉంటాయి. అలా కట్టెలు పట్టుకొని ఊత పరుచుకుంటూ వస్తారు. నలభై కిలోమీటర్లు, యాభై కిలోమీటర్లు నడుస్తారు కాబట్టి. ఇది శ్రీశైలానికి వెళ్ళే మార్గం. ఓకే, అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. శివుని జెండా కూడా పెట్టుకొని వచ్చిండు పాదయాత్రలో నడుచుకుంటూ వచ్చేటప్పుడు.
ప్రభు.